And parents. మరి కాలేజీ ఆయుష్కు సంబంధించిన మేనేజ్మెంట్ కోటాకు కూడా ఫ్రెష్ రిజిస్ట్రేషన్ అయితే ఓపెన్ చేశారు, కాంపిటేటివ్ అథారిటీ కోటాకి. అదేవిధంగా ఇది మేనేజ్మెంట్ కోటాకి వీళ్ళు నోటిఫికేషన్ ఇష్యూ చేయడం జరిగింది. Notification for admission to BHMS courses for under management quota. మా మేనేజ్మెంట్ కోటా వాళ్ళకి ఫ్రెష్ రిజిస్ట్రేషన్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఫ్రెష్ రిజిస్ట్రేషన్ అయితే ఎప్పుడైతే మరి notification issued for online registration to determine the state merit position, web based counselling for admission into the management quota set, consolidated provisional final merit list notified the scrutiny of all certificates. The total number of vacant seats available under management quota will be notified. అంటే మేనేజ్మెంట్ ముందు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకేంటంటే ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు దాన్ని బట్టి ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మరి vacant seats, available vacant seats list అయితే రావడం జరిగింది. ట్యూషన్ ఫీజు మరి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ వీళ్ళు నోటిఫై చేస్తారు. మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే ఈ విధంగా ఉండి మరి EWS 35 percentile, SC ST 25 percentile, హ్యాండిక్యాప్డ్కి అయితే మరి 30%. The schedule for registration for online application, uploading of certificate, the candidate can register online, upload certificates and 15వ తారీఖుని, ఇవాళ 15 పొందు అంటే 4 డేస్ టైం ఇచ్చాడు. 4 డేస్ లోపు మీరు రిజిస్టర్ చేసుకోండి. దీన్ని ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఏమైనా రిజిస్టర్ ఆల్రెడీ దీనికి కండిషన్స్ ఇచ్చారు. ఎలిజిబుల్ క్యాండిడేట్ ప్రాస్పెక్టస్ చూడమన్నాడు ఒకటి. Candidate we have already registers in management quota వాళ్ళు రిజిస్టర్ చేసుకోవడం అవసరం. ఇది ఫ్రెష్ రిజిస్ట్రేషన్. ఇవి క్యాండిడేట్ ఫేస్ ఎనీ డిఫికల్ట్ అయితే ఇది ఈ నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మరి అదేవిధంగా మన ఛానల్లో మరి కొంతమందికి తెలియదు కాబట్టి మనం ఇది ఓపెన్ చేసేసి ఇది ఈ లింక్ క్లిక్ చేసామనుకో, మనం ఈ క్లిక్ చేస్తే అది లింక్ దానికి వెళుతుంది, దానికి ఆటోమేటిక్గా పోతుంది, దొరుకుతుంది. మరి లింక్ ఓపెన్ అవుతుంది. లింక్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఫ్రెష్గా ఎవరైతే మరి first number 1 mobile email registration, candidate registration, data protection, upload certificates ఇవన్నీ చేసుకోవాలి. తర్వాత అదేవిధంగా అప్లికేషన్ ప్రింట్అవుట్ కూడా తీసుకోవాలి. ఏమన్నా క్వైరీ వస్తే ఇక్కడ వస్తుంది అమ్మ, క్వైరీ వస్తుంది. అప్లికేషన్ మరి వెరిఫికేషను ప్రింట్అవుట్ తీసుకొని మీరు వెబ్ ఆప్షన్స్ అయితే ఎక్కడ ఇచ్చుకోవాలి. ఇప్పుడు వెబ్ ఆప్షన్ చేయడానికి లేదు. మరి ఇది ఆయుర్వేద ఓన్లీ హోమియోపతికి సంబంధించిన మేనేజ్మెంట్ కోట మెరిట్ లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క తర్వాత ప్రతి ఒక్కరు కూడా మరి ఇది క్లిక్ చేసినట్లయితే మొబైల్ అండ్ ఈమెయిల్ రిజిస్ట్రేషన్ అయితే చూసుకోవాలి. Mobile email registration for management కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ గుర్తుపెట్టు application for admission into AYUSH courses for management కోటాకి సంబంధించింది. మరి NEET roll number, NEET rank, date of birth ఇవన్నీ కన్ఫర్మ్ చేసుకుని డేట్ ఆఫ్ మరి మొబైల్ నెంబర్ అయితే స్టూడెంట్ మొబైల్ నెంబర్ ఇవ్వండి. సాధ్యమైనంత వరకు 99 100% స్టూడెంట్ మొబైల్ నెంబర్ ఇవ్వండి. లేదంటే మీ యొక్క పేరెంట్స్ మొబైల్ నెంబర్ ఇవ్వండి. మీ యొక్క ఫ్యామిలీ మెంబర్ కానీ బ్రదర్ కానీ సిస్టర్ కానీ ఇవ్వటానికి వీల్లేదు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ వాళ్ళు జాబ్ చేస్తారు కాబట్టి వాళ్ళు జాబ్లో ఉంటారు. మీరు సాధ్యమైనంత వరకు ఓన్ మొబైల్ నెంబర్ ఇవ్వటానికి ట్రై చేయండి. ఇది అయిన తర్వాత మనం ఇది తర్వాత ఇది చూసుకోండి. చూసుకున్న తర్వాత అంటే క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ ఈ విధంగా ఉంటుంది. మనం ఈ విధంగా క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అది చూసుకోవాలి. NEET roll number, NEET rank, date of birth, ఇవి క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత ఏంటంటే సర్టిఫికేట్ అప్లోడ్ చేసుకోవాలి. సర్టిఫికేట్ అప్లోడ్ మీద క్లిక్ చేశారనుకో సర్టిఫికేట్ అప్లోడ్కి వెళ్తారు. రోల్ నెంబరు, రిజిస్ట్రేషన్ రోల్ నెంబర్కి వెళ్తారు. మరి అదేవిధంగా చూసినట్టయితే అప్లికేషను ప్రింట్అవుట్ చేసుకోవాలి. లాస్ట్లో అప్లికేషన్ మనం ఫిల్ చేసిన అప్లికేషన్ ప్రింట్అవుట్ చేసుకోవాలి. మరి అదేవిధంగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ the best student. ప్రతి ఒక్కరు ఇది ఫ్రెష్ రిజిస్ట్రేషన్ అయితే ఓపెన్ అయింది. Thank you, all the best.